హాయ్ హలో అండి, టుడే బ్లాగ్ వచ్చేసి టిఫిన్లలోకి అదిరిపోయే అల్లం పచ్చడి చూపిస్తున్నానండి. ముందుగా అల్లం అయితే శుభ్రం చేసుకొని సన్నగా ముక్కలు కోసుకొని 2 గంటల పాటు ఆరబెట్టుకున్నానండి. ముందుగైతే స్టవ్ వెలిగించేసుకుందామండి. బాండి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బాండిలోకి నేను ఆయిల్ వేసుకుంటున్నానండి. కొద్దిగా వేసుకోవాలి. ముందుగా 1 టీ స్పూన్ అండి శనగపప్పు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు అండి. ఇవి మంచిగా వేగేంత వరకు మంచిగా ఆయిల్లో బాగా ఫ్రై చేద్దామండి. పచ్చడి కరెక్ట్ కొలతలతో చేస్తే మాత్రం 1 మంత్ అయితే మంచిగా నిల్వ ఉంటుందండి. చాలా బాగుంటుంది. టిఫిన్లలోకి హడావిడి లేకుండా హ్యాపీగా చేసుకొని వన్స్ ఒకసారి చేసి పెట్టుకున్నామంటే నిల్వ ఉంటుందండి. ఇప్పుడైతే నెక్స్ట్ అయితే అల్లం అండి. అల్లం వేసేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకుందామండి. అల్లం అయితే వేగిందండి. ఇప్పుడు ఒక 20 ఎండుమిర్చి అండి. మీకు తగినంత కారం చూసుకొని వేసుకోండి. నేనైతే తగినంత వేసుకున్నాను. ఇప్పుడు మంచిగా ఇవి మిర్చి పొంగాలండి. పొంగేంత వరకు బాగా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మంచిగా వేగిపోయిందండి. ఇంకా నేను స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి ఈ అల్లం ముక్కలు ఇవన్నీ వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర అండి, వెల్లుల్లి రెబ్బలు, నిమ్మకాయంత సైజు బెల్లం అండి, చింతపండు రసం అండి, 2 టీ స్పూన్లు సాల్ట్ అండి. ఇప్పుడు మరుగుతున్న నీళ్ళు మంచిగా వేసేసుకోవాలండి. కొద్దిగా వేసుకోవాలి వేడి వేడి నీళ్ళు. మిక్సీకి వేసేసుకుంటానండి. పైన మళ్ళీ అదే గిన్నె పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకుందామండి. జీలకర్ర ఆవాలు కొద్దిగా, కొద్దిగా కరివేపాకు అండి. ఇప్పుడు ఇందులోకే పేస్ట్ చేసుకున్న అల్లం పచ్చడి అండి. ఇప్పుడు ఒక్కసారి ఇలాగా పూర్తిగా కలిపేసేసుకుందాం. ఇప్పుడైతే బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. ఇది చల్లారాక ఒక జార్లోకి ఎత్తేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం 1 మంత్ నిల్వ ఉంటుందండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, అదిరిపోయి అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.